ఇక్కడే ఉంటది అరివాణం మండలం అయితే ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది ఆఫీసు లో మనము రైతులు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏమున్నా పోయి అడగచ్చు ఇప్పుడు ఏంటంటే అది మనము పోగొట్టాలంటే చేయాలి ఆ ధోని జిల్లా చేసుకోవాలి పెద్ద అరివాణి మండలం ఇంకొక విషయం మనం ఏం ఉంది ఉంది రోడ్డుకే పక్కనే షాపులు ఉన్నాయి దయచేసిగా ఎందుకు రావాలి ఉద్యోగులు వస్తాయి ఉద్యోగులు అక్కడికి కాదు ఈ రోజు పరిశ్రమలు ఆధునిక జిల్లా వస్తే పంటలు వస్తే పరిశ్రమలు వస్తాయి ఈ రోజు మనం ఎక్కడికి వచ్చాము హైదరాబాద్ తని బంతూరుని ఎనియూరని వలస వెళ్తున్నా మా వ్యాపారంటి లేచాలి మనము ఆ జోనిని జిల్లాగా సాధించాలి పెద్ద రివాణని మండలాగా సాధించాలి ఇంకోటి మితికి కట వందనట్టు నాయో ఈ ఎలక్షన్ అందరం బయస్కరించాలని దానికండి నేను కట్టుబడి ఉంటాను నేను నేను కట్టుబడి ఉంటాను మీ అందరూ ఉండాలని కోరుకుంటు ఈ అవకాశం ఇచ్చిన అకి

ರೆವೆನ್ಯೂ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ಗೆ ಪೊಲೀಸ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ಗೆ ಎಂಎಲ್ಎ ತಾರು ದಿಕ್ಕಿನ ಊಟ ಸಾಧಿಸ್ತಾ ಸಾ